నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే నేను ఇక్కడ చెప్తున్నాను కదా గొడవ అనేసి, ఇగోండి ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు కింద ఈ రెండు గుళ్ళు ఉన్నాయండి. ఆ గుడి వివరాలు కూడా చెప్తాను. ఆ గుడి కింద కూర్చొని పెద్ద మనుషులు తగువు తీరుస్తారంట. అయితే మనకు తెలియదు అనుకోండి, సినిమాలో పెదరాయుడిలాగా తగువు తీరుతారేమో అనుకున్నాను, కానీ అక్కడ అంత లేదండి. పెద్ద మనుషులే నచ్చలేదు నాకు. ఏంటో మరి, నాకంటే అలాగ అనిపించింది అనుకోండి, అదే మీకు చెప్తున్నాను నా భావం. అయితే ఐదు వందలు ఇవ్వాలంటండి. ఐదు వందలు ఇస్తే వెళ్ళి ఇంటింటికి పిలుస్తారంట. అయితే అందరూ వస్తారంట. మరి ఇంకా అయితే కూర్చున్నామండి, వెయిటింగ్ చేస్తున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలాగా ఏదో వాళ్ళకి నచ్చినప్పుడు వస్తున్నారు. ఓ టైం లేదు పాడలేదు, ఇంకేదో మొత్తానికి మరి తగువు తేలాలి కదండి. వెళ్ళిన తగువు అక్కడ అలాగే తేలుతుందంట. మనం చెప్తే ఈయనే రకంగా కూడా లేడు మా మామయ్య కొడుకు. ఇంకా అంకుల్ గారు వస్తున్నారు. సరే, ఇంకా బాగా నాగరికత లేకుండా అయిపోయిందండి మా వాళ్ళకి పాపము. ఇంకా ఈ పెద్ద మనుషులు అది ఇది అని ఇంకా అందులోనే ఆ ముసుగులోనే ఉండిపోయారు జనాలు అందరూ. ఇంకా పొద్దున్నే లెగితే మగోళ్ళు అయితే చక్కగా తాగేసి ఎవరు తాగింతే వాళ్ళకేసి మాట్లాడే టైప్ అయిపోయారు. ఇంక ఇదిగోండి ఇక్కడ అంతా చిన్నప్పుడు తిరిగాను, అది కూడా మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. మా మా రెండో అదే పెద్ద పిన్నాళ్ళు ఇల్లు అండి అటువైపు. ఇంకా అదంతా బాగా పడిపోయింది, ఎవరు ఉండట్లేదు, అదే చూపిస్తున్నాను అనమాట. ఇంక గుళ్ళండి ఇక్కడ.
ఏం గుడి?
మైసమ్మ గుడి.
మైసమ్మ గుడా?
ఇక్కడ కూర్చొని మైసమ్మ గుడి అని చెప్పాడు కదండి. ఆయన ఏం పెద్ద పెద్ద మనిషి అంట, ఈయనేమో కర్ర పట్టుకున్నాడు. ఆయన ఇంటింటికి తిరిగి చెప్పాల్సిన పెద్ద మనిషి అంటండి.
ఏం గుడి? ఏం గుడి? ఎల్లమ్మ. ఎల్లమ్మ గుడా? Okay okay.
ఇక్కడ పండుగలు చేసేది.
ఆహా.
అసలు దానికి దీనికి సంబంధం ఏముందన్న? అది ఇయ్యాల ముచ్చట అది.
నేను ఒకటి చెప్పే ఏంటవా? మంచి
ఆడు పుట్టక ముందు ఎప్పుడో స్థలము మా పెదమాయ చిన్నమాయ కలిపి అమ్మేసుకున్నారంటండి. వాటి కోసం అడుగుతున్నాడంట ఇప్పుడు. వాళ్ళ అన్నయ్య శుభ్రం తిట్టేసాడు, నువ్వు పుట్టలేదు కదరా, ఎందుకురా ఎదవేసాలు ఎత్తను నడు అడుగుదాం లేతని ఆవిడని అడుగుతా ఉన్నాడు. ఇక్కడ ముందు ఈ తగువు తేల్చాను గట్టిగా అడిగాడండి. అప్పుడు ఏం మాట్లాడాలో తెలియక ఇంక సైలెంట్ అయిపోయాడండి.
ఎంత పది గుంటలు ఉందా ఆడ? ఒకనాటి కొడవదా ఈ పంచాది?
ఒకనా ఇక అది ఇద్దరు ఓర్చుకోవాలని మనమైతే ఇద్దరు చెరిని పైసలు పెట్టి మన తాత కొనలే,
మంచిగా
మాకే కష్టం వచ్చింది నాలుగు రోజులకి.
మన తాత కొనలే, మన అమ్మ కొనలే, మన అయ్యలు కొనలే. ఇది ఓలా ఆడపిల్ల కొన్నది, దాని బాధకు అది కొనుక్కునేది. సరే అది దాని బాధకి వెళ్ళిపోయింది, ఎక్కడో చచ్చిపోయింది. అది ఆడపిల్ల కొనుక్కున్న దానికి ఆశపడి మీరిద్దరు ఆడ పొట్లాడ పెట్టుకొని ఆ చిలకాయలు అమ్ముకుని ఈ చిలకాయలు నీ ఆ దానికి దీని పూట ఆయన ఓడో అమ్ముకుని ఆయన పది రూపాయలు కూడా లేవు ఆయన దానికి గుంట జాగకు.
ఉమ్.
ఆడ గు- ఈయనకి ఎకరాలు ఉంది ఆడ.
ఉమ్. ఏ ఉమ్.
ఆడ చెరొక గుంట వచ్చింది. ఆ గుంట ఇక ఆ అమ్మిండో అమ్మలేదో దేవుని దయ.
ఆ.
ఇవాళ దానికి పూటి పెడితే ఆయన ధరకి ఎకరాలకే ధర లేదు.
సరే, అమ్మితే మటుకు ఈ ఆడపిల్లలు ఎక్కడ తెచ్చిస్తారు?
ఆడపిల్ల ఈమె ఇచ్చేది లేదు, వాడు అన్నద అనే దానికి కాదు.
ఆ, ఈ అమ్మాయి సంగతి వదిలే, ఇందిరమ్మని తెచ్చిమంటే ఎక్కడ తెచ్చిస్తుంది?
యాడ తెచ్చిస్తే తెచ్చేది నేను మన తాత చచ్చిండు, సచ్చినుడు చేసామంట వస్తాడా?
ఉమ్. ఉమ్. అవన్నీ వస్తాయి, నేను ఎక్కడున్నా వస్తాయి అంటున్నాను నేను.
అవన్నీ ఇప్పుడు ఎనుగుల ముడ్డి పెట్టి మాట్లాడి ఏం చేసినామంటే ఆయన విట్టే కావాలా నాకు ఇట్టే కావాలని ముత్తుకుండు.
ఉమ్.
వద్దురా, ఎందుకంటే ఇప్పుడు లెక్క చూసుకుంటే వాడిని కొలిస్తే ఆ టాప్ కూడా మొత్తం ఇటు తూర్మాకన పోయింది.
ఉమ్.
కొలిస్తే పోయినా పర్వాలేదు నాకు, నువ్వు పై ఎత్తుగా ఉంటాను.
ఉమ్.
ఆ! అన్నాడు.
పై ఎత్తు ఉంటాయంటే ఇక వీళ్ళు కలిసి అరే ఇల్లు అంతా పాడవుతుంది, నష్టమైంది, నేను ఎంత నష్టమైనా భరాయించుకుంటా, నాకు ఇటే కావాలని.
ఉమ్.
ఇటే కావాలంటే మరి అటు పోతే మాత్రం ఇటు ఇల్లు బాత్రూమ్ పోతుంది, ఇటు మళ్ళా చేయాలి దాని బాత్రూమ్ ఖరీదు కట్టిస్తానంటే కట్టిస్తానన్నాడు. ఆ ఎయిర్పోర్ట్ వెనక దీనికి ఎయిర్పోర్ట్ ఉన్నది, ఎయిర్పోర్ట్గా ఇల్లు కంటే ఎత్తు కట్టేయాలి, అది కట్టిస్తానన్నాడు.
ఉమ్. ఉమ్.
పది మందిలో ఒప్పుకుని ఈయనే చేసినాం మాట్లాడినాం అని చేసినాక ఇవాళ కాదని నేను నేను చెయ్యను, నాకు కాదు అది, నాకు ఆస్తి లేదు.
ఉమ్.
ఆస్తి లేదు కొలిచినాడా ఆస్తి లేదు, నువ్వు అనేది కాదు పెద్ద మనుషులు.
ఉమ్. అవును.
ఆడ కొలిచినోడు టేపెట్టి కొలిచినోడే చెప్పిండు, ఇది నీకు పనికిరాదు ఆమె పనికిరాదు ఆస్తుకు, అది ఖరాబు పుట్కారాలు పోయింది, బజార్కే పోయింది, అది తీసేయవలసిందే దాన్ని అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
తీసేయాలన్నాడు.
ఉమ్.
ఇప్పుడు కొలత కొలిస్తే ఇప్పుడు బాత్రూమ్ ఇది ఇది ఉందిగా, ఇదేం చేసిందంటే ఇప్పుడు కొలత కొట్లకు ఇటు వచ్చింది, ఇటు వచ్చేసరికి ఇది పుట్కారావు ఈ మూల మంచిగా లేదు, అగ్నిమూల అగ్నిమూలకు ఇది నీకు మంచిగా లేదు.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ ఈమెకే ఏడుపోటు ఈడ ఉంది, ఈడేమో ఆస్తికి లేదు.
పైన. ఉమ్.
ఇంద్రమ్మకి ఈ కిందిలో కొంచెం ఏడుపోటు వచ్చింది.
ఉమ్.
ఇల్లు కంటే ఎత్తు కట్టేయాలి వెనకంగా గోడ మళ్ళా ఎత్తు, అది అది భరాస్తాను అన్నాడు, ఈ బాత్రూమ్ కట్టిస్తాను అన్నాడు, పైసలు కట్టిస్తాను కట్టిస్తాను, ఈ నువ్వు రూమ్ అయితే కట్టిస్తాను కానీ ఖరీదు కట్టిస్తాను.
ఉమ్. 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 మళ్ళీ అది కూడా ఏమని అంటున్నాడు అప్పుడు.
మరి ఇప్పుడు గదే మాట్లాడదు నేను.
ఉమ్.
ఆ రెండు సమాధానం వాడు కాదంటే మాత్రం ఇక ఆమె ఏం చెప్పుకుంటుందో ఏం చేస్తుందో, ఎవరికి లేదు నేను అమ్ముకొని పోతానంటారో ఉంచపోతో దాని ఇష్టం వచ్చింది వాళ్ళకి ఇస్తుందో.
అంతే.
నేను చెప్పాను నీకు లేదు ఆమెకు లేదు, నేను అమ్ముకోనన్నా పోతుంది, లేకపోతే అది మొగడు తెచ్చింది కాబట్టి దానికి పిల్లలు లేరు, దానికి మొగ దిక్కు లేదు కాబట్టి దానికి ఇచ్చిపోతాను అంటుందో ఏమో.
ఉమ్. ఉమ్.
అది ఒకటే నిర్ణయం చేసుకోరు. ఇక మేము చెప్తేనే రాళ్ళు కొట్టుకుంటారు, మళ్ళీ కొట్టుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము స్టేషన్ పోయి మాట్లాడితే ఈడ మాట్లాడినాము. మేము చేసిన దానికి వాళ్ళకు నచ్చదు. వాడు చెప్తే నేను ఆయన మా అందరి పొత్తున అని అన్నాడు, ఇలా కాదంటున్నాడు. మరి ఇక కాదన్నప్పుడు వాడి ఇల్లుకు చక్కగా కావాలన్నాడు, ఇప్పుడు ఏది కట్టానంటున్నాడు. మరి అది ఏం చేయాలి? దీనికి పెద్ద మనుషుల మాట ఇప్పుడు పెద్ద మనిషి చెప్పిన వాళ్ళే పాడుకోవాలి. ఆడే మంచోడు,
ఆడే మంచోడు మంచి.
విన్నారు కదండి, పెద్ద మనుషులు కూడా చెప్పారు, అడ్డుగా తీసుకోరా, ఎక్కడోళ్ళు అక్కడ ఉండండి, నిలువుగా ఎందుకు, బాగా సన్నగా వస్తుంది కదా అన్న. ఆడేమో అప్పుడు వినలేదండి. వినకుండా నేను ఎంత ఖర్చు అయినా పర్లేదు, మీకు ఏమేమి పోతున్నాయి అవన్నీ నేను కట్టిస్తాను, నాకు నిలువే కావాలి అని అన్నాడండి. ఇప్పుడు ఏమో ఇలాగా మాట్లాడుతున్నాడు చూడండి.
ఫోన్ పని చేయరా రేపు పెద్ద మనుషులు
అందరూ ఫోన్ ఆఫ్ చేసి
కామ్గా మాట్లాడుకుంటూ
అది నేను ఓడ్చుకున్నా, ఇప్పుడు ఓడ్చుకోండి. నేను ఇక నువ్వు నన్ను ఇంత టైట్ చేస్తే ఎందుకు ఓడ్చుకుంటా?
టైట్ అంటే ఏంటి? ఏం టైట్ చేశారు నిన్ను?
అన్నయ్య టైట్ చేయకుండా ఏం చేస్తున్నారు?
ఏం చేశారు చెప్పు. వీళ్ళు చేసింది ఏమైనా తప్పు ఉంటే చెప్పు, నేను చెప్పు తీసుకొడతా దాన్ని. మీ అక్క
నిన్న
అది ఏమన్నా తప్పు మాట్లాడితే నాతో చెప్పు, నా చెప్పుతో కొడతా దాన్ని.
నిన్న సాపిస్తే నన్ను.
ఏమంటుంది? నువ్వు కడతానన్నది కడితే మిమ్మల్ని వీళ్ళు ఇంతమంది ఆ?
మరి ఎందుకు మాట మీద లేరు వాళ్ళు? ఎందుకు లేరు మాట మీద?
ఎవరికి ఏం చేశారు?
నా మీ- నా భార్యని కొడతారు, స్టేషన్ పెడతావు.
అవి మాకు అనవసరం.
ఎవరు ఈయన చెప్పిండు ముచ్చట?
అటు కూర్చో, నువ్వు అటు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
మాకు సామాన్యం లేదు, మాకు నువ్వు కట్టి సన్న కట్టి అయిపోయింది, ఆ ముచ్చట అయిపోయింది.
కులానికి అప్పచెప్పిరు మీరు, కులం పరిష్కరిస్తుంది. కులం మిమ్మల్ని వాంగ్మూలం అడిగినప్పుడు మీరు చెప్పండి తప్ప మీరు జోక్యం చేసుకొని మీరు ప్రతిదీ మాట్లాడితే అది కుదరదు. నువ్వైనా నేనైనా ఇంకొకరైనా పెద్ద మనిషికి అప్పచెప్పినా పెద్ద మనిషి చెప్పినట్టు మనం వినాలి.
సరే అడగండి. ఆ, పెద్ద మనుషులు అడగమను.
అంతే, మీరు ఏం మాట్లాడద్దు.
మేము వచ్చే ఐదు రోజులు
కట్టిస్తా మరి ఈ నా చేత కాదు, మరి నాకు ఒక్కదానికైతే భరోసానంటే
ఇంకెన్ని ఇంకెన్ని భరాసా? ఎన్ని భరాసా ఇంకా? ఎన్ని భరాసా?
ఏం బరాచావా?
ఆ ముచ్చటే.
ఆగు, నువ్వు మాట్లాడొద్దు అన్నాడు కదా, మాట్లాడు. వాళ్ళు మాట్లాడుకుంటారు.
ఏం బరాయించారో అడగమను.
వద్దు వద్దు, ఏం మాట్లాడుకో.
కాగితంలో పెట్టుకున్నావు, కాగితంలో రాసి
కాగితం ప్రకారంగా ఎవడో ఉంటాడో చూపి చెప్తా.
ఉంటోడు ఉంటాడు, పోతాడు పోతాడు, అందరు అందరితో పాటు నువ్వు
నేను కూడా కట్టినా, నేను కూడా అయితే లంగనే, నేను నేను దొంగనే, రండా పాడకాను నేను మొత్తం.
ఆయననే ఉండాలి.
ఈ వంద అందరు అంటారు రండానని
అంటే నోట నోట అందరు అనొచ్చు.
అన్నది నిన్న కూడా
అనగానే
అన్నాను అన్నాను.
అవును మరి.
నేను నీకులాగా అబద్ధాలు ఆడను, నేను అన్నాను.
అవును మరి.
నోట అంటే సకారం ఉంది.
అంతే మరి, అంతే అంతే మావా, నా వల్ల అంతే అయింది.
ఆ రోజేమో కాళ్ళు ఏళ్ళ పడేసుకొని భార్యాభర్తలు ఇద్దరు ఏడ్చేసారండి. లక్ష రూపాయలైనా పర్వాలేదు అన్నారు. ఇప్పుడు పదిహేను వేలు ఇస్తానంటున్నాడండి. ఆడ ముందు గబగబా నేను చెప్పగానే కాగితాలు రాయించగానే గబగబా వంటగది కట్టేసుకున్నాడు, మెట్లు కట్టేసుకున్నాడు, అన్నీ రెడీ చేసేసుకున్నాడు. ఆడి ఇంటికి ఇంటికి కట్టుకోవాల్సినవి అన్నీ కట్టేసుకున్నాడు. ఇప్పుడేమో నేను పదిహేను వేలే ఇవ్వగలను, నా దగ్గర డబ్బులు లేవని మాట్లాడుతున్నాడండి. అలా ఉంది న్యాయం.
ఇప్పుడు ఆడనే ముచ్చట ఏముంది, స్టేషన్లో నా పెళ్ళాన్ని కొట్టింది కాబట్టి నీ ఇల్లు కట్టలేదు అంటుంది కదా, స్టేషన్లో మాట్లాడదాం పరాదు మరి.
స్టేషన్ కాకి తాళం వేసి ఇచ్చేయండి మాకు.
జర ఆగు బావా. నీ తాళం వేసుకో బావ.
కోరిక ఉంటే
ఆ కోరిక ఉంటే నా పెళ్ళాన్ని కొట్టింది, నా పెళ్ళాన్ని కొట్టింది అంటుంది కదా. ఆ రోజు ముత్తే రాలేదా, లచ్చే రాలేదా, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు వాళ్ళు రాలేదా?
ఇందిరమ్మకే వద్దు, ఎంకన్నకే వద్దు.
వీడియో తీసి
సంబరపడి
అవునా?
తాళాలు వేసి
వీడియో తీస్తున్నా?
వెళ్ళొచ్చి నాకు ఏం చెప్పినావు? మా అక్క ఫోన్ చేసింది, అరే ఎప్పుడు కడతారో రెండు నెలలు కడతాడు. మా అక్క చెప్పిండు, అక్క నాకు జర పరిస్థితి బాగా రెండు నెలలు కడతాడు. అరే రెండు నెలలు కడతా అట్నే నువ్వు ఊకోవే అని ఇందిరమ్మ చెప్పింది. సరే అక్క మరి కట్టకుండా కట్టకుండా నేను వచ్చి కట్టిస్తా అని వచ్చింది. వచ్చిన వాళ్ళకు నీ అక్క అప్పుడు అవసరం ఉంటున్నావు కాలు పట్టుకున్నావు, నువ్వు నీ భార్య నీ అక్క ఇందిరమ్మ కట్టి ఆమె కాలు పట్టుకున్నావు. అవసరం తీరంగా ఇక్కడికి వచ్చి మాట కులం మీద అందరు కట్టుబాటుతోని నువ్వు సంతకం పెడతావు, కులం సంతకం పెడుతుంది, ఆమె సంతకం పెడుతుంది, ఇల్లు ఇచ్చిన ఆమె సంతకం పెడుతుంది. ఈ రోజు నా పెళ్ళాన్ని కొట్టింది కాబట్టి నేను కట్టలేదంటావు. పెళ్ళాన్ని కొడితే చెప్పు తీసుకొని కులంతో తన్ని ముక్కు నేలకు రాపి దానికి దీనికి సంబంధం ఉంటుందా?
దానికి దీనికి సంబంధం ఉండదు.
ఇవాళ అందరూ వచ్చి ఒక ఆయన వచ్చి మాట్లాడతాడు, బటసైడ్ చట్టానికి పోతే ఇప్పుడు ఏం చేస్తావు? చేతకన్నాడు పండుకున్నాడు, చట్టానికి పోతాడు, ఊరుకుంటాడు. చేతనైనాడు ఆడు చేసుకుని చేసుకుంటాడు. ఇప్పుడు నా వల్ల అయితే లేదు, ఎందుకు వల్ల అయితే లేదు? అప్పుడు తెలియదా? నెల అవుతుందా? అది ఆరేళ్ళు అవుతుందా? నలభై ఏళ్ళు అవుతుందా? ఆరు నెలలు అట్లా నిండా కాగితం రాసుకొని
సంవత్సరం అయింది.
సంవత్సరం అయిందిరా మేము వచ్చి.
ఏంది ఇది మజా ఇదేమన్నా కులం అంటే? ఇప్పుడు ఇప్పుడు పిచ్చయ్య కాబట్టి పెద్ద మనిషి, నాకు చుట్టమో పక్కమో ఇక్కడ వాళ్ళు ఏమో పంచాయతీ రా ఒడవాళ్ళు రాని దువ్వుతుండు ఆయన.
ఉంటే ఒడిపించుకోవాలి.
దువ్వినంత మాత్రం ఆయన ఏం చేస్తే పైకి పోతుండు. దాని చేతనైతే నువ్వు చేసుకుంటుంది. ఇప్పుడు నేను సైదే ఉన్నాడు, సైదే ఎటుపాటు మరదలకే సపోర్ట్ కదా. నా చేతనైతే వరకు నేను దాన్ని నూకుతా, జర నువ్వు ఎక్కే ఎక్కే అని.
మరి ఇప్పుడు ఇది అడవాచే ఇప్పుడు ఆయన ఉండి జీవనకి పోయి ఆయన అమ్ముకుని ఈయన అమ్ముకున్నా కానీ మరి నువ్వు అంటున్నావు, మరి నీకు ఎరికే అంటున్నావు, మరి మరి ఇప్పుడు వస్తారు ఇద్దరం పోతే వస్తారు ఆయన అంటున్నావు, మరి ఈయన అంటున్నావు, మరి ఆయన అన్నదమ్ముడు అంటున్నావు, ఎనిమిది గుర్తొస్తున్నావు. మరి వస్తారు
ఆయన రాలే, నీ నీ చిన్న బామ్మర్దే.
అన్నాక అయిపోయింది.
పైగా ఏం మాట్లాడుతున్నాడు? మరి ఏం మాట్లాడుతుంది అందరి ముందర? అన్నా?
ఏదైనా ఉంటే మీ అన్నతో మీ వదినతో మాట్లాడి ఒక రూపాయి అటు ఇటు చేసి
అది వచ్చేది.
ఆయన ఆయన పుట్టుకుని ఆయన పుట్ట పుట్టుకుని పెట్టు.
మరి అంతే, ఏదో రెచ్చగొట్టి అంతే.
ఆడేందుకు కొడతా నేను? ఆడు నాకు ఆయా బాయ్ ఆడు
అంతే, వాళ్ళతోటి వాళ్ళ
ఆడు నాకు
ఏదైనా మాట్లాడతారో వాళ్ళకి తీసుకుంటే ఏదైనా ముచ్చట చెప్పుకోవాలి, అంతేగాని వీళ్ళు వచ్చినా
నువ్వే ఎరువుల గుడ్డు పెట్టి కయ్య కయ్య మొత్తుకుంటు తప్ప. అందుకే ఎందుకు ఆయన ఎందుకు ఉంటాడు పైకి రానని?
ఆడన్న దాంట్లో అంత పెద్దగా లేదు, నువ్వు అన్న దాంట్లో పొరపాటు వస్తుందా?
ఏ అరవై ఆరు తీసుకో పోరా,
ఊక పెట్టొద్దని పెద్ద మనిషి నేను చెప్తాను.
అవసరం లేదురా.
వస్తానే చెప్పినా అమ్మ, మేము పెద్ద మనుషులు మా
పెట్టొద్దుగా నేను ఏమంటున్నా అంటే
ఓ ఇంద్రమ్మా,
కోరికలు ఉన్నాయమ్మా, వీళ్ళతోటి మాటలు పడాలని.
ఓ ఇంద్రమ్మా,
బా
ఇంకా వాళ్ళ బామ్మర్ది వచ్చి సపోర్ట్ చేశాడండి ఆడికి. కట్టడం ఏం చేస్తారో చేయండి, ఆడి దగ్గర డబ్బులు లేవు అది ఇది అని అంటున్నాడు. ఇంక జనాలు అందరూ ఇంక అందరూ తిట్టారండి ఆ బామ్మర్దిని ఆడిని. తిట్టేపాటికి ఇంకా నేను కూడా అన్నాను, నేను పోనీ భరాయించలేడు అంటున్నావు కదా, నువ్వు బాత్రూమ్ కట్టించు, అయితే నేనేమో సైడ్ గోడ కట్టిస్తాను, మన ఇద్దరం భరాయిందాం, ఆ వెనకాల వాస్తు గోడ ఆడు కట్టిస్తాడు అయితేని అని అంటే ఏం మాట్లాడట్లేదండి. వాటికైతే ఒప్పుకోవట్లేదు, కట్టడం ఏం చేస్తాడో చేయండి అనమాటగా అంటున్నాడు అనమాట. ఇంకా గొడవకు అందరూ ఆడవాళ్ళందరూ శుభ్రంగా తిట్టాక అప్పుడు నోరు మూసుకొని వెళ్ళిపోయాడు అతను బామ్మర్ది. భరించలేను అంటున్నావు కదరా, పోనీ నేను గోడ మధ్య గోడ నేను కట్టిస్తాను, బాత్రూముని వాస్తు గోడ కట్టించరా అని అన్నానండి. ఆడవాళ్ళందరూ ఇంక శుభ్రంగా ఈయన కూడా తిట్టేశారు. ఇంకా ఆ పిల్ల ఏదో ఇచ్చింది కాకుండా మళ్ళీ ఇంకా నెత్తి మీద పెట్టుకుంటుంది, ఇంకా డబ్బులు భరించి ఇలా మాట్లాడుతుంది, ఇంక మీకు సిగ్గేయలేదు ఏంట్రా అని చెప్పి అందరూ తిట్టాక ఆడొచ్చి అంకుల్ గారి దగ్గర కూర్చొని ఇంకా కాళ్ళు కాళ్ళకి దండం పెట్టేయడం అలవాటేలేండి మా వాళ్ళకి. ఇంకా దండం పెట్టేసి ఏదో ఒకటి చెయ్యనియా, నేను ఇంకా యాభై వేల కన్నా ఎక్కువ ఇవ్వలేనని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇంకా అంకుల్ గారు కూడా ఇంకా పోనీ, ఇంకా ఆడి మాట తిప్పుకున్నాడు, ఇంక మనం ఏం చేస్తాం, మాట తిప్పుకున్నవాడిని ఇంకేం బతిలాడతాం, మొండికెత్తేస్తున్నాడు కదా అనేసి ఇంకా చెప్పేసి యాభై వేలకు మాట్లాడించేసారండి. ఇంకా ఉన్నది ఇంకా మళ్ళీ వెళ్ళాలి నేను, వెళ్ళి ఇంకా అక్కడ మళ్ళీ ఎంత పడుతుందో ఏటో చూసుకోవాలి. ఇంకా అలా జరిగిందండి ఆ గొడవ. మొండోడు రాజుకంట బలవంతుడని ఆడు కూడా యాభై వేలకు కూడా రావడానికి కారణం ఏంటంటే ఎదర మా పెదమాయి కొడుక్కి ఇచ్చేస్తాను అన్నానండి. అందుకని ఇంకా అప్పుడు ఆ యాభై వేలకు వచ్చాడు, లేకపోతే అటు రాపోను, ఇంకా ఎదర నువ్వు కట్టేసుకోరా అనేపాటికి పెద్ద మనుషుల్లో ఇంకా ఆడికి అప్పుడు కొంచెం కదిలిందనమాట. ఇంక ఇచ్చేసి వెళ్ళిపోయేలా ఉందని. ఇంకోండి మా బామ్మర్ది పిల్లలు అంటే ఇప్పుడు కనిపించాడు కదా మా పెదనాయ కొడుకు పిల్లలు అనమాట. ఇంక వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఆ.
ఇంకా.
సరే ఇంక మరి రేపు వెళ్ళిపోతాం మేము. అయ్యా రేపు వెళ్ళిపోతాను, మళ్ళీ పదిన ఎప్పుడు వస్తాను, పదిన పన్నెండు అలాగా.
ఎప్పుడు ఫ్రీగా ఉండదు ఆమె, ఆమె ఫ్రీ అంటే ఉండదు. మనవాళ్ళు మనవరాళ్ళు బిడ్డలు ఇంటి నిండా.
మరి ఏం చేస్తాం? బాయ్ రా.
వాళ్ళు కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నారండి. ఇంక నేను కూడా బయలుదేరడమే. ఇంకా డబ్బులు రేపు ఇస్తాను అన్నాడని ఇంకొక రోజు ఆగాము. ఇంక రేపు మేము బయలుదేరిపోతాము. అలా జరిగిందండి గొడవ. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఉంటానండి, బాయ్.